King Media కు స్వాగతం. సమాచారం ఇచ్చి రైడింగులకు వెళ్తున్న పోలీసులు. ఏలూరు జిల్లా ఉంగుటూరు నియోజకవర్గం చేబ్రోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని నారాయణపురం వద్ద ఐస్ ఫ్యాక్టరీల సమీపంలో వద్ద కాలనీలో ఒక ఇంటిలో చాలాకాలంగా రహస్యంగా పెద్ద ఎత్తున పేకాట శిబిరం నిర్వహిస్తున్నట్లు జిల్లా పోలీసు ఉన్నతాధికారులకు సమాచారం అందడంతో వారి ఆదేశాల మేరకు సోమవారం మధ్యాహ్నం సుమారు 3 గంటల సమయంలో భీమడోలు సర్కిల్కు చెందిన కొందరు పోలీసులు కారులో పేకాట శిబిరం వద్దకు చేరుకున్నారు. అయితే అప్పటికే పోలీసులు వస్తున్నారన్న సమాచారం చేబ్రోలు పోలీసులకు లీక్ కావడంతో జూదగాళ్లకు చెప్పి పేకాటను బందు చేయించారు. దాంతో పేకాట శిబిరం పై రైడింగ్కు వచ్చిన పోలీసులు కొన్ని ఫోటోలు తీసుకుని ఇక్కడ పేకాటలు నడవడం లేదని, మనకు వచ్చిన సమాచారం తప్పు అని పై అధికారులకు ఫోన్లో తెలియచేసి వెనుతిరిగారు. పోలీసులు వచ్చే సమయానికి పేకాట రాయుళ్లందరూ అక్కడే ఉన్నా ఏమీ చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఉంగుటూరు నియోజకవర్గం నుండి ఈ ఒక్క పేకాట శిబిరం నుండి నెలకు 25,000 రూపాయలు పోలీసులకు మామూళ్లుగా అందుతాయని, అందుచేత సంవత్సరాల తరబడి నిరంతరాయంగా అక్కడ పేకాట శిబిరం నడుస్తున్నా ఎలాంటి చర్యలు ఉండవని అంటున్నారు. ఉంగుటూరు నియోజకవర్గం అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా తయారైందని, కంచె చేను మేసిన చందంగా ఇక్కడ అధికారుల ప్రవర్తన ఉందని పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. మరి ఈ విషయంపై ఏలూరు జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.